ఒక సంచలన నవల ఇప్పుడు సినిమాగా వచ్చింది. పాన్ ఇండియా లెవెల్లో భారీ అంచనాల మధ్య మన తెలుగుతో సహా అన్ని ప్రధాన భాషల్లో విడుదలైంది. ఆ సంచలన సినిమాయే Aadujeevitham, the goat life. Prithviraj Sukumaran ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాపై విపరీతమైన క్రేజ్ నెలకొంది. మరి ఇంతటి సినిమాకు నేపథ్యంగా నిలిచిన ఆ నవల ఏమిటి? ఎందుకు ఆ నవల ఆధారంగా ఈ సినిమాను తీశారంటే, ప్రముఖ మలయాళ రచయిత Benyamin 2008లో Aadujeevitham పేరిట ఒక నవలను ప్రచురించారు. గల్ఫ్ ఎడారిలో బానిసత్వం నుంచి తప్పించుకొని బయటపడిన ఒక ప్రవాస మలయాళీ జీవిత కథ ఇది. విపరీతంగా అమ్ముడుపోయిన ఈ నవల మలయాళ సాహిత్య చరిత్రలోనే ఒక సంచలనంగా నిలిచింది. మలయాళ భాషలో అత్యధిక మంది చదివిన రచనల్లో ఒకటిగా, బెస్ట్ సెల్లార్గా నిలిచి ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకుంది. మరి దాదాపు 16 ఏళ్ల కింద వచ్చిన ఈ నవలను ఇప్పుడు సినిమాగా తీయాల్సిన అవసరం ఏముంది? ఇప్పటికీ ఈ కథ ప్రేక్షకులను ఆకట్టుకోగలదా అన్న విషయాలు తెలుసుకోవాలంటే ఈ నవల గురించి కొంచెం లోతుగా అర్థం చేసుకోవాలి. Aadujeevitham నవల వాస్తవానికి కేరళలోని అలప్పుజా జిల్లాకు చెందిన నజీబ్ మహమ్మద్ అనే వ్యక్తి నిజ జీవిత కథ. 1990వ దశకంలో అతను అక్షరాల 3 సంవత్సరాల 4 నెలల 9 రోజుల పాటు సౌదీ అరేబియా ఎడారిలో గొర్రెల కాపరిగా బానిస జీవితాన్ని అనుభవించాడు. గల్ఫ్ మహా ఎడారిలో అత్యంత ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో అనేక సంక్షోభాలను, ఆటుపోట్లను ఎదుర్కొంటూ చివరకు ఆ బానిసత్వం నుంచి తప్పించుకొని బయటపడ్డాడు. అతని కథే Aadujeevitham. తెలుగులో చెప్పాలంటే గొర్రె జీవితం. ఇంతకు ఈ నవలలో ఏముందంటే, సౌదీ అరేబియా రియాద్లోని అల్ బతా పోలీస్ స్టేషన్లో నజీబ్, అమీద్ ఎదురు చూస్తున్న సమయంలో నవల ప్రారంభమవుతుంది. పోలీసుల ఎదుట లొంగిపోయేందుకు వారు వస్తారు. వాళ్లను అరెస్టు చేసిన పోలీసులు సుమేషి జైలులో పెడతారు. కొద్ది రోజుల్లోనే ఆ జైలు జీవితం వారికి ఎంతో సంతోషాన్నిస్తుంది. అంతకు ముందున్న తమ జీవితం కంటే జైల్లో ఉండడం వందల రెట్లు బాగున్నట్టు అనిపిస్తుంది. నరకం నుంచి స్వర్గంలోకి వచ్చిన భావన కలుగుతుంది. జైలు జీవితం స్వర్గంలా ఉండడం ఏమిటి? ఈ భావన రావడానికి కారణమైన వాళ్ళ గతం ఏమిటి అన్న ఆసక్తి పాఠకుల్లో మొదలవుతుంది. అక్కడి నుంచి నజీబ్ స్వీయానుభవాల రూపంలో కథ సాగుతుంది. గల్ఫ్ మహా ఎడారిలో నజీబ్ అనుభవించిన కఠోరమైన జీవితంలోకి కథ వెళ్తుంది.
కేరళకు చెందిన నజీబ్ ఒక మామూలు మధ్యతరగతి మనిషి. తల్లి, భార్య సైను ఇదే తన లోకం. కుటుంబ పోషణ కోసం సొంతూరును వదిలిపెట్టి సౌదీ అరేబియా వలస వెళ్తాడు. మంచి జీవితం కోసం ఎన్నో ఆశలు, కలలతో సౌదీలో అడుగుపెడతాడు. కానీ ఎయిర్పోర్ట్లో ఉండగానే అతన్ని దురదృష్టం వెంటాడుతుంది. ఉద్యోగం ఇప్పించాల్సిన అరబ్బు ఏజెంటు రాకముందే ఎయిర్పోర్ట్లో ఎదురు చూస్తున్న నజీబ్, అతనితో పాటు వచ్చిన హకీంలకు ఓ వ్యక్తి తారసపడతాడు. మాయమాటలు చెప్పి పాస్పోర్టులు లాక్కొని వారిని తన సొంత వాహనంలో ఎక్కించుకొని తీసుకువెళ్తాడు. దేశం కాని దేశం, మనుషుల స్వభావాన్ని పసిగట్టలేని అమాయకత్వం. ఆ వచ్చిన వ్యక్తే తమ ఏజెంటు అనుకుంటారు. తమ ఊహలకు ఆశలకు భిన్నంగా ఉన్నా తమ కోసం వచ్చిన వాడేనని గుడ్డిగా నమ్ముతారు. వారి ఆశల్ని ఊహల్ని చిదిమేస్తూ వాడు చివరకు నడి ఎడారిలోకి తీసుకెళ్లి గొర్రెల కాపరిగా బానిసత్వంలో దింపుతాడు. అయినా చివరి వరకు వాడే తమ ఏజెంట్ అని నజీబ్ నమ్ముతాడు. చివర్లో కానీ తెలియదు అతడొక కిడ్నాపర్ అని, అమాయక వలస కార్మికులను బానిసలుగా మార్చే దళారి అని. దిక్కు దివాణం లేని మహా ఇసుక ఎడారి నడిమధ్యలో గొర్రెల కాపరిగా చిక్కుకుపోవడంతో నజీబ్ జీవితం కడు దయనీయంగా మారిపోతుంది. కలలు చెదిరిపోతాయి, ఆశలు అడుగంటిపోతాయి, బయటి ప్రపంచంతో పూర్తిగా సంబంధాలు తెగిపోతాయి. చుట్టూ ఇసుక, కఠోరమైన ఎండ, తాగేందుకు గుక్కెడు నీళ్లు కూడా దొరకని పరిస్థితి, స్నానాదులు, పరిశుభ్రత అన్నదే లేని జీవితం. దీనికి తోడు కడుపు నింపుకోవడానికి కఠోరమైన శ్రమ, ఎర్రటి ఎండలో గొర్రెల కాపరిగా ఘోరమైన బానిస జీవితం. దారి దిశ లేని ఆ ఎడారి ఒక విశాలమైన జైలులా అనిపిస్తుంది నజీబుకు. ఆ పరిస్థితులు తట్టుకొని మనుగడ సాగించడం మొదట్లో నజీబ్కు చాలా కష్టంగా తోస్తుంది. సొంతూరు, కన్నతల్లి, భార్య సైను తరచూ గుర్తుకు వస్తుంటారు. నజీబ్ దైవ విశ్వాసం గల వ్యక్తి. తన జీవితంలో ఏం జరిగినా అది దైవాదేశమేనని నమ్ముతాడు. అల్లా ఆశీర్వాదం వల్లే తనకు గల్ఫ్కు వెళ్లే అవకాశం లభించిందని వేల ఆశలతో ఎంతో సంతోషంతో పరాయి గడ్డ మీద అడుగుపెడతాడు. కానీ ఇలా ఎడారిలో గొర్రెల మధ్య ఒక గొర్రెలా ఎలాంటి భావోద్వేగాలు, ఆలోచనలు లేకుండా మిగిలిపోవడం అతన్ని తీవ్రంగా బాధిస్తుంది. కడుపు నింపుకోవడం, గుక్కెడు నీళ్లు తాగడమే మహా సవాలుగా మారిన ఆ పరిస్థితుల్లో క్రమంగా ఇమిడిపోవడానికి నజీబ్ చాలా కష్టపడతాడు. ఇంతలో అతనికి ఆ మహా ఎడారిలో ఓ అగంతకుడు తారసపడతాడు. చుట్టలు చుట్టలుగా అట్టగట్టుకుపోయిన జుట్టుతో, పొట్ట వరకు పెరిగిన గడ్డంతో పరమ వికారంగా ఉన్న అతన్ని చూసి నజీబ్ భయకంపితుడవుతాడు. ఆ ఆటవిక ఎడారిలో గొర్రెలను కాసి కాసి ఎలాంటి కేశ సంస్కారం, పరిశుభ్రత లేకుండా మనుగడ సాగించడం వల్ల అతను అంతటి వికారంగా మారిపోయాడని మరి కొన్నాళ్ళు పోతే ఈ ఎడారి జీవితంలో తనకు అదే దుర్గతి పడుతుందని తెలుసుకొని దిగ్భ్రాంతి చెందుతాడు. ఇక తమ చేతి కింద బతుకుతున్న బలహీనులపై, కూలీలపై యజమానులు, పై స్థాయిలోని వాళ్ళు ఎంత క్రూరంగా ప్రవర్తిస్తారో ఈ నవల చూపుతుంది. పూట గడుపుకోవడం తప్ప మరో మార్గం లేని ఆ నిస్సహాయులు తమపై జరుగుతున్న దాష్టికాలను ఎలా మౌనంగా భరిస్తారో, ఆ సమయంలో వారి మానసిక స్థితి ఎంత దయనీయంగా ఉంటుందో ఈ నవలలో రచయిత Benyamin అద్భుతంగా చూపుతాడు. తనను ఎంతగా అవస్థల పాలు చేస్తున్నా తన యజమానిని అరబ్బు దొర అని నజీబ్ గౌరవంగానే పిలుస్తాడు తప్ప ఏమాత్రం ఎదురు తిరగడానికి ప్రయత్నించడు. ఏ అవకాశం లేని, ఏ ఆదరణ లేని ఆ ఎడారిలో నిస్సహాయుల జీవితం ఎంత దుర్భరమో ఇది చాటుతుంది. తాగడానికే గుక్కెడు నీళ్లు కరువైన చోట దొడ్డికి పోయి నీళ్లతో ముడ్డి కడుక్కోవడం ఎంత నేరమో ఓ సందర్భంలో ఈ నవల కళ్లకు కడుతుంది. ఈ దుర్భర జీవితంలో మగ్గిపోవడం తప్ప మరో మార్గం లేదని తెలుసుకోవడానికి నజీబ్కు ఎంతో కాలం పట్టదు. ఈ దుస్థితిలో మునిగిపోయి తనకు తెలియకుండానే తన పాత జీవిత స్మృతులు, జ్ఞాపకాలను, తల్లి, భార్య గురించి ఆలోచనలను క్రమంగా మర్చిపోయే స్థితికి వస్తాడు. ఇంతలో ఓ రోజు వాన పడుతుంది. ఎన్నో రోజుల తర్వాత వాన నీళ్లు ఒంటిని తాకడంతో అతడు జలధరించిపోతాడు. ఒక్కసారిగా తన గతం తాలూకు జ్ఞాపకాలు ముప్పిరిగొంటాయి. దుఃఖం కమ్ముకొస్తుంది. ఎలాంటి ఆశా కలలు లేని ఒకానొక ఎడారి యాంత్రిక జీవితంలో మునిగిపోయిన అతనిలో గతం తాలూకు జ్ఞాపకాలతో పాటు దుఃఖం అలలు అలలుగా తన్నుకు వస్తుంది. ఆ బలమైన దృశ్యం పాఠకుల హృదయంలో నాటుకుపోయేలా రచయిత చిత్రిస్తాడు. ఓ రోజు తనకంటే ముందే వచ్చిన గొర్రెల కాపరి తప్పించుకొని పారిపోతాడు. దీంతో అరబ్బు దొర పీడన నజీబ్ మీద మరీ తీవ్రమవుతుంది. శ్రమ దోపిడీ మరింత పెరిగిపోతుంది. నజీబ్ జీవితం మరింత దుర్భరంగా మారిపోతుంది. ఆ కఠోర పరిస్థితుల్లో అమాయక మూగజీవాల సాంగత్యం అతనికి స్వాంతన కలిగిస్తుంది. తను పెంచుతున్న ఆ మూగజీవాలను స్నేహితులుగా భావిస్తాడు. వాటికి పేర్లను పెట్టుకుని మురిసిపోతాడు. ఆ సమయంలోనే ఓ గొర్రె పిల్లను కంటుంది. తన ఇంటి నుంచి వచ్చేటప్పుడు తన భార్య ప్రెగ్నెంట్గా ఉన్న విషయం నజీబ్కు ఉన్న పళంగా జ్ఞాపకం వస్తుంది. ఆ గొర్రెకు మగపిల్ల పుట్టడం మంచి శకునంగా భావిస్తాడు. తన భార్యకు కూడా కొడుకే పుట్టి ఉంటాడని అనుకుంటాడు. తాను అనుకున్నట్టుగానే నబీల్ అనే పేరు పెట్టి ఉంటారని సంతోషపడతాడు. అంతటి నిస్సహాయ స్థితిలోనూ ఆ ఆలోచన ఒక ఊరటై అతని హృదయాన్ని ఓదారుస్తుంది. ఇంతలోనే ఆ అరబ్బు దొర గొర్రెలకు కాస్ట్రేషన్ చేయడానికి పూనుకోవడంతో నజీబ్ తీవ్ర విచారంలో మునిగిపోతాడు. మనిషి ఇంత క్రూరంగా ఎలా ఆలోచించగలుగుతాడు? ఒక దుష్టశక్తిగా మారి ఎందుకింత దిగజారిపోతున్నాడని నజీబ్ తీవ్ర మదన పడతాడు. గొర్రెలకు క్యాస్ట్రేషన్ చేస్తున్న సమయంలో నబీల్ తన పురుషత్వాన్ని కోల్పోయిన రోజే నేను కూడా నా పురుషత్వాన్ని కోల్పోతాను అనుకుంటూ తన కొడుకును తలుచుకొని బాధపడతాడు. భూమి మీద మనుషులే మిగిలని పరమ క్రూరమైన పరిస్థితులు వచ్చాయని, మనిషిగా తానొక్కడినే మిగిలి ఉన్నానని తలపోస్తూ ప్రపంచమంతా కుట్రలతో నిండిపోయిందని, తాను, ఈ గొర్రెలు, ఆ అరబ్బు తప్ప మరెవ్వరూ ఉండని గ్రహంలో తాను బందీనయ్యానని దుఃఖపడతాడు. జీవితం మీద ఆశ సన్నగిల్లుతుంది, బాధ కమ్ముకుంటుంది. తన చుట్టూ ఉన్న పరిస్థితులే ప్రపంచమనుకొని ఆ పరిస్థితుల్లో తలెత్తే భావోద్వేగాల్లో తలమునకలై మనిషి ఎంత నలిగిపోతాడో నజీబ్ భావోద్వేగాల రూపంలో రచయిత గొప్పగా చూపుతాడు. తొలినాళ్లలో గొర్రెల కొట్టంలో కంపు వాసన నజీబ్ను తీవ్రంగా ఇబ్బంది పెడుతుంది. కానీ క్రమంగా ఆ వాసనను గుర్తించడం కూడా తగ్గిపోతుంది. రోజులకు రోజులు సానాదులు పరిశుభ్రత లేకుండా ఆ పరిసరాల్లో కలగలిసిపోవడం వల్ల తాను కూడా అందులో భాగమవుతాడు. ఇంతకంటే దుర్భర పరిస్థితి ఏముంటుంది? ఈ పరిస్థితుల నడుమ మొదట్లో తరచూ గుర్తుకొచ్చే తన గత జీవితాన్ని నజీబ్ మర్చిపోవాలనుకుంటాడు. ఆ జ్ఞాపకాల బాధ నుంచి తప్పించుకొని తానున్న పరిస్థితులకు అనుగుణంగా మారిపోవాలనుకుంటాడు. అయినా తనను వెంటాడే ఆ జ్ఞాపకాల నుంచి పారిపోలేక, పంపడానికి వీలు లేకపోయినా ఓసారి తన భార్య సైనుకు లేఖ రాస్తాడు. నిజం ఈ లేఖలో లేదు, నా కళ్ళలో ఉంది, దానిని ఎవరూ చదవలేరు అంటాడు నజీబ్ అందులో. అత్యంత కఠోరమైన ఈ ఎడారి జీవితం నుంచి తప్పించుకొని పారిపోవడానికి మొదట నజీబ్ వెనకాడుతాడు. దారి దిశ తెలియని ఈ మహా ఎడారిలో తప్పిపోతే తన పరిస్థితి ఇంతకంటే క్రూరంగా మారుతుందని భయపడతాడు. తాను ఇంతటి కష్టాన్ని భరిస్తుంది ఇలా దారి దిశ లేకుండా తప్పించుకోవడానికి కాదని అనుకుంటాడు. ఓసారి అదృష్టవశాత్తు నజీబ్కు తప్పించుకొని పారిపోయే అవకాశం వస్తుంది. అందుకు అల్లాకు కృతజ్ఞతలు చెబుతాడు. నజీబ్ తన స్నేహితుడు హకీం, మరో గొర్రెల కాపరి ఇబ్రహీం ఖాద్రీ కలిసి తప్పించుకొని పారిపోవడానికి ప్లాన్ వేస్తారు. మొదట పరిస్థితులకు తలొగ్గినట్టు కనిపించినా అతనిలో ఇంటికి తిరిగి వెళ్ళాలన్న కోరిక ఎప్పుడూ ఉండనే ఉంటుంది. మనుగడ కోసం తన జ్ఞాపకాలను కాసేపు దూరం పెడతాడు. కానీ అతడి ఆలోచన ఎప్పుడూ తన వాళ్ళ చుట్టే ఉంటుంది. ఇక తప్పించుకొని పారిపోయే ముందు చివరిసారిగా తాను ఇన్నాళ్ళు ప్రేమగా సాకిన మూగజీవాలకు వీడ్కోలు పలుకుతాడు. వాటితో తనకు ఉన్న బంధాన్ని నెమరు వేసుకుంటాడు.
నజీబ్లోని మానవీయ కోణాన్ని ఇది చాటుతుంది. బయటి ప్రపంచంతో ఏమాత్రం సంబంధం లేని ఒక మహా అరణ్యం లాంటి ఒంటరి ఎడారి జీవితంలోని పరిస్థితులు, ఆహారం, నీళ్ల కోసం పడే కష్టాలు, ఎడారు జీవులైన పాములు, బల్లులు, తొండలు, సాలెపురుగులు, సీతాకోక చిలుకలు, రాబందులు, తోడేళ్ళు, పందికొక్కులు ఇలా ఎన్నెన్నో జీవుల మధ్య నజీబ్ జీవితం, ప్రయాణం ఎంతో హృద్యంగా, నైపుణ్యంగా చిత్రిస్తాడు రచయిత Benyamin. అత్యంత ప్రతికూల, నిరాశామయ పరిస్థితుల్లోనూ ఆశ వీడకుండా, ఎదురు దెబ్బలు తగులుతున్నా విశ్వాసం కోల్పోకుండా అనేక ఆటుపోట్ల మధ్య జీవితేచ్చే పరమావధిగా నజీబ్ సాగించే ప్రస్థానాన్ని మానవ మనుగడ సారాంశంగా, జీవన పోరాటంగా, గొప్ప అద్భుత దృశ్య కావ్యంగా, అనేక దృశ్యాల సమాహారంగా ఎంతో అద్భుతంగా రచిస్తాడు Benyamin. జైలు, ఎడారి, తప్పించుకోవడం, శరణార్థిగా మారడం అనే నాలుగు భాగాలుగా నజీబ్ జీవితంలోని కీలక ఘట్టాలను ఎంతో నైపుణ్యంతో చాకచక్యంగా దృశ్యమానం చేస్తాడు రచయిత. నజీబ్ సాగించిన ఈ మహత్తర ప్రస్థానంలో అతను ఎదుర్కొన్న నిస్సహాయత, ఆశ, పట్టుదల, ఎదురుదెబ్బలను తట్టుకుని నిలబడే తత్వాన్ని మానవ మనుగడకు ప్రతీకగా చూపుతాడు రచయిత. అత్యంత హృద్యమైన ఈ సర్వైవల్ డ్రామాను సినిమాగా తెరకెక్కించడం అంటే పెద్ద సవాలే అని చెప్పాలి. అసాధారణ కథ, కథనాత్మక శైలిలో గొప్ప కళారూపంగా నిలిచిన Aadujeevitham నవల Prithviraj Sukumaran హీరోగా పాన్ ఇండియా సినిమాగా దేశమంతటా విడుదలైంది. ప్రఖ్యాత మలయాళ దర్శకుడు Blessy థామస్ ఈ సినిమాను ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించాడు. సినిమా అంటే కేవలం వినోదం కాదు, ప్రజల్లో ఆలోచనలు రేకెత్తించి స్ఫూర్తినిచ్చే కళారూపమని, మన జీవితాలను స్పృశించే మాధ్యమమని తన డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన ఈ సినిమా కోసం దాదాపు 10 ఏళ్లు శ్రమించి దృశ్యరూపమిచ్చానని దర్శకుడు Blessy చెప్పాడు. నజీబ్ సగతంలో అతను తనకు తాను చెప్పుకుంటున్నట్టు ఈ నవల ఎక్కువ భాగం సాగుతుంది. అతని లోలోపలి ఆలోచనలు, భావోద్వేగాలు, అతని బాధ, ఆక్రోశాలు ప్రధానంగా ఉండే ఈ నవలను సినిమాగా మలచడం అంటే ఉద్వేగ ప్రధానంగా ఉండే అంశాలను విజువలైజ్ చేస్తూ వీక్షకులకు సినిమాటిక్ అనుభవం ఇవ్వడం అంటే పెద్ద ఛాలెంజ్ అని చెప్పాలి. ఈ కథలో పరిమిత పాత్రలు ఉంటాయి. నజీబ్ కోణంలో అతనిలో సాగే అంతఃసంఘర్షణ, అతని ఆలోచనలే ప్రధానాంశంగా కథ సాగుతుంది. నజీబ్ భావోద్వేగాలతో పాటు అతను ఎదుర్కొన్న సవాళ్లు, అతని చుట్టూ ఉన్న పరిస్థితులను ఎంతో విస్తారంగా విడమర్చి రచయిత గొప్ప నేర్పుతో ఈ నవలను మలిచారు. అందువల్లే గొప్ప క్లాసిక్గా నిలిచిన ఈ కథను దర్శకుడు ఎలా సినిమాటిక్గా మార్చాడు, ఎలా తెర మీద చూపబోతున్నాడనే ఉత్కంఠ, ఆసక్తి పాఠకుల్లో వ్యక్తమవుతోంది.